చూడండి, ఈ శ్లోకము భగవద్గీత 2వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు చెప్పే ఈ శ్లోకము కరెక్ట్గా ఎవరికి సరిపోతుంది చెప్పండి? ఎవరికి సరిపోతుంది? ఇప్పుడు ఈ దారుణమైన పరిస్థితులు, ఇంత దారుణమైన పరిస్థితులు జరుగుతున్నా ఏమీ జరగనట్లు చేతులు కట్టుకొని కూర్చున్న హిందువులకు ఈ శ్లోకము కరెక్ట్గా సరిపోతుంది. దయచేసి మీట్లో పెట్టేసుకోవాలమ్మా. చూడండి ఏమని చెప్తున్నాడు ఇక్కడ. క్లైబ్యం, పిరికితనాన్ని వదిలిపెట్టు, నపుంసకత్వాన్ని కలిగి ఉండకు. ఎంత మాట అంటున్నాడు చూడండి. ఇప్పుడు మన హిందువుల్లో అదే ఉంది, పిరికితనము, నపుంసకత్వం అనేది ఉంది. ఎన్ని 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 దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయండి. ఈ క్షణం, ఈ సందర్భంగా మనమంతా కూడా ఆలోచించాలి. ఒక హిందువును దహనం చేస్తే, దారుణంగా చంపి కాల్చి బూడిద చేసినా కూడా ఏమీ జరగనట్లు ఉంటున్నారంటే ఎంత దారుణమైన విషయం. పైగా అతడు అమాయకుడు, ఏ దోషము చేయనివాడు. కేవలం ఒకే ఒక కారణం, హిందూ అనే కారణం చేత ఇంకా వాళ్ళను తిట్టడానికి కూడా పదం లేదు. ఆ రాక్షసులు, ఆ సైతానులు అంత దుర్మార్గంగా కాల్చి చంపారు. అందుకనే ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నానండి, మన హిందువులు ప్రమాదంలో ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. ఇది మనందరికీ హెచ్చరిక. ఇప్పటికైనా మనం మేల్కోవాలి, ఒక్కటైపోవాలి, ఐకమత్యాన్ని కలిగి ఉండాలి. లేకపోతే అక్కడ జరిగిన సంఘటన ఇక్కడ జరగడానికి ఎంతో కాలం పట్టదు. ముఖ్యంగా హైదరాబాద్లో ఉండే వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. వింటున్నారా? ఎందుకంటే రీసెంట్గా ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. హైదరాబాద్లో ఉండే ఒక ముస్లిం డాక్టర్ ఏం చేశాడంటే, హిందువులకు ట్రీట్మెంట్ పేరుతో రైసిన్ అనే ఒక ప్రమాదకరమైన కెమికల్ని ఇంజెక్షన్ ద్వారా ఇస్తున్నాడంట. చూడండి, రైసిన్ అంటే అది విషపూరితమైన కెమికల్, అది అంతే. అది శరీరంలో పడితే స్పాట్ డెడ్. చూడండి, అంటే వీళ్ళు హిందువులను చంపడానికి ఈ ముస్లింలు ఎంత దారుణానికైనా ఇట్లా దిగజారుతున్నారు. కాబట్టి అందుకనే చెప్తున్నాను, తస్మాత్ జాగ్రత్త. నాకు ఏ మతాల పట్ల ద్వేషం లేదు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండండి, మేలుకోండి. ముఖ్యంగా మన హిందువులందరూ ఐకమత్యంగా ఉండాలి. మనమంతా కూడా వాళ్ళతో యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. సింపుల్, మనమంతా కలిసి ఒకే ఒక పని చేయాలి, వాళ్ళను ఆర్థికంగా దెబ్బ కొట్టాలి. అంటే ఏం చేయాలి చెప్పండి? ఇక మీదట ముస్లిం షాపులకు వెళ్ళకండి, హాస్పిటల్కి అసలే వెళ్ళకండి, తర్వాత రెస్టారెంట్లకు కూడా అసలే వెళ్ళకండి, వాళ్ళ దగ్గర ఏమీ కొనకండి దయచేసి. వింటున్నారా లేదా చెప్పండి? నా మాటలు కనీసం ఇద్దరికైనా వినిపిస్తున్నాయా? మీ మనసుకు
వినపడుతున్నాయి.
మీ మనసుకు ఈ సందర్భంగా ఈ ఇంత దారుణం, ఇంత ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, దయచేసి వినండి, దయచేసి వినండి, దయచేసి వినండి అమ్మా. ఒక హిందువు సజీవంగా దహనమైన కాలిపోయినా ఎవడైతే చలించని వాడు ఉన్నాడో ఇంకా వాడు మనిషితో సమానం కాదు. మనందరి కోసమే చెప్తున్నాను, ఇది నా కోసం కాదు, మీకోసం కాదు, భవిష్యత్తు, మన భవిష్యత్ పిల్లల కోసం. ఎంత దారుణం అండి. రీసెంట్గా మొన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ చేశారు. అసలు వాళ్ళ మతంలోనే ఉగ్రవాదం పెరిగిపోయింది. మరీ ఇంత రాను రాను ఇంత దారుణాలు జరుగుతున్నా మనం ఇంకా శాంతం శాంతం. గుర్తుపెట్టుకోండి, ఎంతవరకు శాంతం? ధర్మానికి హాని కలగనంత వరకే. గీతలో భగవంతుడే చెప్తున్నాడు కదా, భగవద్గీతలో, ఎప్పుడైతే ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం విజృంభిస్తుందో, అప్పుడు నేనే స్వయంగా ఉగ్రరూపుణ్ణై అవతరిస్తున్నానని భగవంతుడే చెప్పినప్పుడు మనము శాంతంగా ఉండాలా చెప్పండి? మన ధర్మానికి, మన హిందూ ధర్మానికి, మన హిందువులకు అంత అంత దారుణమైన సంఘటనలు జరుగుతున్నప్పుడు ఇప్పుడు ప్రశ్నించాలి, చేతులు ముడుచుకొని కూర్చోకూడదు. హిందూ ధర్మమే లేకపోతే మన అమూల్యమైన సంప్రదాయాలు ఉండవు, ఆచారాలు ఉండవు, అంతకన్నా విలువైన ఈ భగవద్గీత, రామాయణం మొదలైన ఈ శాస్త్రాలు ఉండవు, అసలు ఇటువంటి అమూల్యమైన సత్సంగాలే ఉండవు. కాబట్టి ఇప్పటికైనా మన హిందువులు అప్రమత్తం కావాలి. ఈ సందర్భంగా మీ అందరినీ నేను కోరుకునేది ఒకటే, ఒక్కటవ్వండి, మన వాళ్ళందరూ కూడా ఒక్కటవ్వండి. వింటున్నారా? ముఖ్యంగా హైదరాబాద్లో ఉండే మన వాళ్ళందరూ కూడా ఒక్కటవ్వండి. కావాలంటే వాట్సాప్ గ్రూప్ తయారు చేసుకోండి. ఎందుకంటే రాబోయే పరిస్థితుల్లో ఏ ముస్లిం గ్యాంగ్ అయినా సడన్ గా మీ ఇంటి మీద పడి దాడి చేస్తే దిక్కు చెప్పుకోనికి కూడా ఉండదు. అందుకనే మీరంతా ఏం చేస్తారంటే, ఈ క్లాస్ అయిన తర్వాత రేపటి నుంచి ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేయండి. కావాలంటే నేను చేస్తాను, తప్పకుండా ఉండండి. ఐకమత్యమే మహాబలం, గుర్తుపెట్టుకోండి, ఐకమత్యమే మహాబలం. మాటి మాటికి ఆ ముస్లిం గుంపంతా కూడా మాటి మాటికి హిందువుల మీద దాడి ఎందుకు చేయగలుగుతున్నారంటే మనలో ఐకమత్యము లేదు. కాబట్టి ఇకనైనా కులాల పిచ్చి వదిలి ధర్మం కోసం మనమంతా కూడా ఒక్కటిగా నిలబడాలి. అటువంటి సమయం వచ్చింది. కాబట్టి అర్జునుడిలో కాదు, మనలో కూడా ఈ క్లైబ్యం అనేది ఉంది. మనలో కూడా ఈ పిరికితనం, నపుంసకత్వం అనేది ఉంది. దాన్ని తొలగించి పడేయాలి. ఎలా? ధైర్యం తెచ్చుకోవాలి, ధైర్యంగా నిలబడాలి. మరి మనలో ఆ ధైర్యం ఎప్పుడు వస్తుంది? మనమంతా ఒక్కటైనప్పుడు, మనమంతా ఐకమత్యంగా ఉన్నప్పుడు, అప్పుడు మనలో ఆ ధైర్యం వస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఇక నుండి మన హిందువులందరూ కూడా ఏకమవుదాం. ఒకసారి చెప్పండి నాతో పాటు, జై హింద్ చెప్పండి ఒకసారి.
జై హింద్.
జై హింద్.
జై హింద్.
జై హింద్.
జై హింద్. జై హింద్.
భారత్ మాతాకి జై చెప్పండి.
భారత్ మాతా జై.
భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై.
జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూడండమ్మా, ఎందుకంటే ఇది మీరు చాలా చాలా సీరియస్ గా తీసుకోవాలమ్మా. కొందరు ఇంకా కొందరిలో నవ్వుకుంటున్నారు, ఇది నవ్వుకునే సందర్భము కాదు, దయచేసి ఆలోచించండి. ఇప్పుడు ఇంత దారుణం జరిగినా నవ్వుకుంటున్నారంటే తర్వాత భవిష్యత్తులో మీ ప్రాంతంలో ఇటువంటి సంఘటన జరిగితే అప్పుడు ఇంకా బాధపడడానికి కూడా ఓపిక ఉండదు. కాబట్టి చూడండి, భగవద్గీతలో కృష్ణుడు చెప్పే ఈ శ్లోకం ఒక్క అర్జునుడికే కాదు. ఆయన కృష్ణుడు అంటే ఎవరయ్యా? భగవంతుడు కదా, ఆయనకు తెలిసి ఉంటుంది. పైగా ఈ భగవద్గీత అనేది ఎప్పుడు బోధించాడు అంటే ఈ కలియుగం అనేది ఇంకా 35 సంవత్సరాల్లో వస్తుందనగా, చూడండి, ఈ కలియుగం అనేది ఇంకో 35 సంవత్సరాల్లో వస్తుందనగా అప్పుడు బోధించాడని చెబుతారన్నమాట. అంటే ఆయనకు అప్పుడే తెలిసిపోయింది ఈ కలియుగంలో ఈ పాషండ మతాలు ఇంతలా విజృంభిస్తాయని, మన వాళ్ళలో ఈ ధైర్యాన్ని నింపాలి అనే ఉద్దేశంతోనే కృష్ణుడు ఆనాడే గీతలో ఈ పదాన్ని ఉపయోగించాడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక మీదట మనమంతా కూడా పిరికితనాన్ని కలిగి బ్రతకవద్దు, ధైర్యంగా బ్రతకండి. ఇక నుండి మన హిందువులందరూ కూడా ధైర్యంగా బ్రతకాలి, కలిసి కట్టుగా బ్రతకాలి అది. కాబట్టి అర్జున, నీలో ఉండే ఈ పిరికితనాన్ని వదిలిపెట్టు. వదిలిపెట్టి ఏం చేయాలంటున్నాడు? క్షుద్రం హృదయ దౌర్బల్యం, ఇది అండర్లైన్ చేసుకోండి. హృదయ దౌర్బల్యం, హృదయ దౌర్బల్యం అంటే మనస్సు యొక్క దుర్బలత్వం, మనస్సులో బలం మనోబలం లేకపోవడం గుర్తుపెట్టుకోండి. అన్నిటికంటే గొప్ప బలం ఎక్కడి నుంచి వస్తుంది? మనోబలం, మనస్సు నుండి వస్తుంది. అటువంటి మనస్సుకే బలం లేకపోతే ఇంకా అలాంటి వాడు బ్రతికి ఉన్న శవంతో సమానం. అందరు ఏమనుకుంటారంటే అసలైన బలము మన ఈ శారీరక బలం అనుకుంటారు. కాదు, దానికంటే కూడా గొప్ప బలం మన మానసిక బలం. కాబట్టి దాన్ని మనం సాధించాలి.